ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ విషయం చూసినట్లయితే రాష్ట్రపతి ఉత్తర్వులు రెండు వేల పద్దెనిమిది, సో అలాగే మూడు వందల పదిహేడు GO ప్రకారం ఎవరైతే డిస్లోకేట్ అయ్యారో, అంటే స్థానభ్రంశం అయ్యారో వారిని వారి సొంత జిల్లాలో కేటాయించాలని చెప్పేసి మాజీ ఎమ్మెల్సీ పూల రవీందర్ గారు అయితే శ్రీ మహేష్ దత్ ఎక్క ఐఏఎస్ ప్రభుత్వ ప్ర- ముఖ్య కార్యదర్శి వారికి లెటర్ అయితే రావడం జరిగింది. పై విషయ సందర్భానుసారంగా తమరితో మనవి చేయమన్నది ఏమనగా, మూడు వందల పదిహేడు పై సబ్ కమిటీ విడుదల చేసినటువంటి ఏదైతే ఉందో దానికి సంబంధించి మూడు వందల పదిహేడు వల్ల స్థానభ్రంశం చెందినటువంటి ప్రతి ఉద్యోగ ఉపాధ్యాయులను మూడు వందల పదిహేడు GO బాధితులుగా గుర్తించి, అంతేకాకుండా వారికి తగిన విధంగా న్యాయం జరిగేలా చూడాలని చెప్పేసి మాజీ ఎమ్మెల్సీ పుల్ల రవీందర్ గారు ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. స్థానభ్రంశం అయినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులను మూడు వందల పదిహేడు జీవోలోని పేరా ఇరవై ఎనిమిది ప్రకారం మూడు వందల పదిహేడుకు ముందు వారు పనిచేసినటువంటి సొంత జిల్లాలకు తీసుకొని రావడానికి ప్రభుత్వం ప్రత్యేక అధికారాలు ఉన్నాయని చెప్పేసి, సో ఆ అధికారంతోనే ఖచ్చితంగా వారిని వారి సొంత ప్లేస్కి తీసుకెళ్ళాలని చెప్పేసి ఇక్కడైతే కోరడం జరుగుతూ ఉంది. ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.